కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ప్రగతి నగర్ వైయస్సార్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొలను శ్రీనివాసరెడ్డి హాజరై వైయస్సార్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. వైయస్సార్ అభిమాన సంఘం నాయకులు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో పండ్లు, పాలు, బ్రెడ్డు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ వైయస్సార్ అభిమాన సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా డెబ్బై ఐదో సంవత్సరం సందర్భంగా మేమందరం కాలనీ వాసులందరం కలిసి వైసీపీ యూత్, వైసీపీ సీనియర్స్ అందరం కలిసి ఈ వేడుక జరుపుకున్నాం. తదితరులందరూ మా చుట్టుపక్కల ఉన్న ప్రముఖులందరూ వచ్చి హాజరయ్యారు. అందుకు సంతోషం. ముఖ్య ముఖ్యంగా మేము విన్నవించేది ఏమిటంటే, ఒక నీచ సంస్కృతి వచ్చింది. ఇంత పెద్ద ఆయన విగ్రహాన్ని కూడా విగ్ర ఇంత పెద్ద ఆయన విగ్రహాన్ని కూడా తగలబెట్టే స్థితికి రాజకీయ విలువలు జారిపోయినాయి అంటే, సీనియర్ పొలిటీషియన్ ఉన్న ఒక సీనియర్ లీడర్ సమక్ష ఆధ్వర్యంలో జరుగుతున్నాయంటే మనం మనందరం హేయంగా ఈ విషయాన్ని అతి హేయంగా అతి హేయమైన చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వినపాన్ని అందరూ ప్రముఖులు, ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనించగలరని, ఈ రాజకీయాన్ని, ఈ కుళ్ళు రాజకీయాన్ని అదును చూసి దెబ్బ వేయాలని కోరుకుంటున్నానని విన్నవిస్తూ నిష్క్రమిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ మహానేత స్వర్గీయ డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని ప్రగతి నగర్ హైదరాబాద్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఈరోజు ప్రగతి నగర్లో అన్నదాన కార్యక్రమము మరియు రక్తదాన శిబిరము మరియు పేద పిల్లలకి పుస్తకాల పంపిణీ.
అనాథ పిల్లలకి పాలు, గుడ్లు అన్ని పంపిణీ చేయడం జరిగింది. అనాథాశ్రమాలకు కూడా కొన్ని డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇక్కడ ఈ ప్రగతి నగర్ నందు ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య మారినటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల మీద దారుణమైన దాడులను ఖండిస్తున్నాము. మేము ఓడిపోయాం కానీ చచ్చిపోలేదు వైఎస్ఆర్ కార్యకర్తలు. ఖబర్దార్ టీడీపీ నాయకులారా, జనసేన నాయకులారా, మా విగ్రహాల జోలికి కానీ మా కార్యకర్తల జోలికి కానీ వస్తే మీకు మళ్ళీ రాబోయే మా ప్రభుత్వంలో అంతకంతకి తీర్చుకొని వడ్డీ చెల్లించుకుంటాము.
వడ్డీ చెల్లించుకుంటామని చెప్పన్నా.
ఎంతవరకు మర్యాద ఉంటే మర్యాదగా ఉండండి. మేము ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము చేస్తే మీరు ఏడుండేవాళ్ళు. మేము ఎంతో మర్యాదగా నీతివంతమైన రాజకీయాలు చేశారు. మా నాయకుడు ఒక కనుసైగ చేస్తే చాలు, మీ అంతు తేలుస్తాం. మర్యాద ఇస్తే మర్యాద, మర్యాద తప్పితే ఎవరికెవడు తక్కువ కాదు. ఓకే, ఈ సందర్భంగా ఇటువంటి కొద్ది బాధాకరమైన మాటలు మాట్లాడటం కూడా జయంతిని పురస్కరించుకొని మాకు కూడా బాధగానే ఉంది. కానీ మీరు నీతివంతమైన రాజకీయాలు చేస్తారని ఆశిస్తున్నాం.
దగ్గర దగ్గర పెట్టి మాట్లాడు.
ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ప్రగతి నగర్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగ దివంగత ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని ఇక్కడ పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ కార్యకర్తలు, సీనియర్ సిటిజన్ నాయకులు అందరి సమక్షంలో ఆయన జన్మదిన వేడుకలు గణనీయంగా నిర్వహించడం జరిగినది. ఇక్కడ కూడా పార్టీలకు అతీతంగా ముఖ్య నాయకులు వచ్చి వారు కూడా రాజశేఖర రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియ తెలియపరిచి వెళ్ళడం జరిగినది. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్క పేదవాని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఎందుకంటే ఆయన పెట్టిన పథకాలు ఒక ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఒక ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఒక వన్ జీరో ఎయిట్ అయితేనేమి, ఒక రైతుల రుణమాఫీ అయితేనేమి, ఇవన్నీ ఉచిత కరెంట్ అయితేనేమి రైతులకు ఈరోజు పేద ప్రజల్లో గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నేత ఎవరంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డికే ఆ విలువ దక్కుతుంది.
One zero eight eight.
ఎందుకంటే ఈ రోజుల్లో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి, చూస్తున్నాం, కానీ ఇలాంటి నాయకుడు మరి పుడతారని కూడా మేము కలలో కూడా అనుకోలేదు. అలాంటి సేవలు చేసి పేద ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన ఈ నాయకునికి మొత్తం ప్రగతి నగర్ వాసులంతా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఈ రోజు గణనీయంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగినది.